hydra ఈ మాట ఈ మధ్య కాలంలో అయితే ఎక్కువ వినిపిస్తుంది. కానీ అంటే గత కొద్ది రోజుల వరకు అసలు hydra అంటే ఏంటో కూడా ప్రజల్లో అవగాహన లేదు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా ఇలాంటి hydra అంటూ ఒక సిస్టమ్ మన ముందుకు వచ్చింది లేదు. అసలు హైదరాబాద్లో ఎన్ని చెరువులు ఉన్నాయి, అసలు వాటి నుంచి మనం తెలుసుకోవాల్సి వస్తే ఎన్ని చెరువులు కబ్జాకి గురయ్యాయి, ఈ ఇన్ఫర్మేషన్ ఏది కూడా మనకి ఇప్పటి వరకులో క్లారిటీ లేదనే చెప్పాలి. అయితే ప్రస్తుతం మనం ఉన్నాం రామంతపూర్లోని పెద్ద చెరువు దగ్గర. దీని విస్తీర్ణత కనుక మనం చూసుకున్నట్లయితే గతంలో యాభై ఒక ఎకరాలు ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం పది ఎకరాలకు మాత్రమే మిగిలింది. చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా బిల్డింగ్స్ అన్ని కూడా నిర్మాణించడం జరిగింది. అంటే కొన్ని సంవత్సరాల క్రితం అంటే టూ థౌసండ్ నుంచి టూ థౌసండ్ త్రీ వరకు కూడా ఎప్పుడు వర్షాలు పడ్డా కూడా ఈ చెరువును కూడా మొత్తం మనం చూస్తున్నాం. ఇదంతా ఎఫ్టీఎల్ పరిధిలో వచ్చింది అండ్ బఫర్ జోన్ పరిధిలో కూడా వచ్చింది. చెరువు దాటి కూడా వాటర్ అంతా కూడా ఇట్లా రోడ్ పైకి రావడం అన్నట్టుగా జరిగేది. కానీ కాలక్రమేణా ఎప్పటి నుంచి అయితే కబ్జాకి గురవ్వడం స్టార్ట్ అయిందో, బిల్డింగ్స్ వెలవడం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోయి ఈ చుట్టుపక్కల అంటే ఇళ్లలోకి చేరడం కానీ ఆ నీళ్ళలోని కొన్ని వస్తువులన్నీ కూడా కొట్టుకోవడం ఇవన్నీ కూడా జరిగాయి. కాకపోతే ఎప్పుడైతే బిల్డింగ్స్ వెలిసాయో అప్పటి నుంచి కూడా వర్షం పడ్డా కూడా ఆ జోన్లోకి రాకుండా అంటే బఫర్ జోన్ దాటి రాకుండా నీళ్ళన్నీ కూడా అక్కడ వరకే ఉన్నాయి. పరిస్థితులు కూడా చక్కబడ్డాయి అనుకునే క్రమంలో కొద్ది కొద్దిగా అంటే ఆక్రమణకు గురైన బిల్డింగ్స్ కానివ్వండి, అంటే వెంచర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అక్రమంగా బిల్డింగ్స్ వేయడం ఇటువంటివి కూడా స్టార్ట్ చేశారు. అయితే hydra ఎప్పటి నుంచి అయితే కూల్చివేయడం ప్రారంభించిందో అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరిలో ఒక భయం అయితే నెలకొంది, ఎప్పుడు ఏ ఇల్లు కూల్చేస్తారు, ఎప్పుడు ఏ బిల్డింగ్ కూల్చేస్తారు అని. కాకపోతే ఈ మధ్య కాలంలోనే hydra కూడా ఒక మంచి డెసిషన్ తీసుకుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల క్రితం నివసిస్తున్న నివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం అంటే ఒకవేళ అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నా బఫర్ జోన్లో ఉన్నా కూడా కూల్చివేయము, కాకపోతే న్యూ కన్స్ట్రక్షన్స్ ఎవరైతే బిల్డ్ చేస్తున్నారో అవి మాత్రం కూల్చేస్తాము అని చెప్పి చెప్పింది. అయితే ఈ చుట్టుపక్కల మనం చూసుకున్నంటే ఇక్కడ పెద్ద పెద్ద హోటల్స్ కానివ్వండి, రెస్టారెంట్స్ కానివ్వండి, బిల్డింగ్స్ కానీ అంటే లైక్ ఇండివిజువల్ హౌసెస్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎన్నో ఏళ్ల క్రితం కట్టినవి కాబట్టి ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అవేది కూల్చము. ఈవెన్ దో అది ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నా బఫర్ జోన్లో ఉన్నా కూడా కూల్చివేసే ప్రారంభం అయితే మేము ఇంకా చేయలేదు. బట్ స్టిల్ ఏదన్నా ఒక న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కనుక ఈ పరిధిలో కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కూల్చేస్తామని ఇటు అధికారులు కూడా చెప్తున్నారు. ఇక్కడ స్థానికుల్ని అడిగి తెలుసుకునే క్రమంలో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎన్నో ఏళ్ల క్రితం ఇది పెద్ద చెరువు, అంటే పేరు కూడా పెద్ద చెరువు దీనిది రామంతపూర్లోని, అంత పెద్దగా ఉండేది, డ్రింకింగ్ వాటర్ కోసం యూజ్ చేసుకునే వాళ్ళం, అసలు నీరు కూడా చాలా స్వచ్ఛంగా ఉండేది అని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు ఈ ఉన్న ఈ ఎన్విరాన్మెంట్ కానివ్వండి, లేకపోతే చుట్టుపక్కల వెలిసిన బిల్డింగ్స్ కారణంగా కానివ్వండి, అక్కడ ఉన్న నివాసితులు కానివ్వండి, చెత్తను పడేయడం కానివ్వండి, అంటే ఈవెన్ జీహెచ్ఎంసీ కార్మికులు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నా కూడా ప్రజల అవగాహన లేకపోవడం కూడా ఒక కారణం అనొచ్చు. ఎందుకంటే ఇళ్లల్లో ఉన్న దుమ్ము కానివ్వండి, జనరల్గా మనం బయట బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేసుకునేటప్పుడు ఆ సిమెంట్ దిబ్బలు కానివ్వండి, మట్టి దిబ్బలు కానివ్వండి, అవన్నీ పడడం వల్ల ఈ వాటర్లో కలవడం వల్ల కూడా ఈ వాటర్ కొంచెం వరకు కలుషితం అయిందనే చెప్పొచ్చు.
ఇప్పుడున్న పైప్ లైన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే భూమి కింది నుంచి ఏవైతే పైప్ లైన్స్ మనం పెట్టబడడం జరిగిందో, నాలాలు కానివ్వండి, ఇవన్నీ కూడా వర్షం పడినప్పుడు డ్రైనేజ్ లో కలిసిపోయి ఆ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఈ చెరువులోకి కలిసిపోవడం వల్ల ఆ నీరు కూడా తాగలేని పరిస్థితికి అయితే చేరుకున్నాము. సో ఇప్పుడు వరకు అంటే హైదరాబాద్ లో ఒక సుమారు ఒక ఐదు వందల చెరువుల వరకు ఉంటాయి. ఇందులో చాలా వరకు కూడా కబ్జా అయ్యాయి. చెరువుల్ని చెరువుల్లాగా ఉంచనీయకుండా అక్రమదారులు అక్రమంగా బిల్డింగ్స్ కడుతున్నారు అని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా వాపోతున్నారు. చెరువులను కాపాడుకోవాలి, ఈ కట్టే అంటే ఇది వరకు పూర్వ వైభవం ఎలా ఉందో అలాగే ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. మరి hydra అయితే న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ ఏవైతే ఉందో అవైతే కూల్చివేస్తుంది, పాత బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవైతే కూల్చట్లేదు. కాబట్టి సామాన్యులకైతే ఎటువంటి ఇబ్బంది లేదనే చెప్పొచ్చు. కాకపోతే చెరువుల్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిలో ఉంది కాబట్టి ఇక మీదటనైనా హైదరాబాద్లో అని మాత్రమే కాదు, ఎక్కడ ఉన్నా కూడా చెరువుల్ని చెరువుల్లాగా సురక్షితంగా చూసుకుందాం, కాపాడుకుందాం. మీకు తెలిసినంత వరకు ఎవరైనా అక్రమంగా లైక్ ఎఫ్టీఎల్ పరిధిలో కానీ బఫర్ జోన్ పరిధిలో కానీ ఎవరైనా బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అని తెలిస్తే ఖచ్చితంగా మీ నియర్ బై పోలీస్ స్టేషన్, అంటే hydra కూడా కొన్ని పోలీస్ స్టేషన్స్ని నిర్వర్తించడం జరుగుతుంది రానున్న కాలంలో. అక్కడికి వెళ్ళి నేరుగా కూడా బాధితులు వాళ్ళ ఫిర్యాదుల్ని అందివ్వచ్చు. సో తద్వారా లైక్ hydra అధికారులు కానివ్వండి, ఎస్పీ రంగనాథ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా అది ఎంతవరకు నిజమన్న తెలుసుకోవడంతో స్థానికుల వైపు వచ్చి స్థానికులు ఏ ఏరియా నుంచి అయితే కంప్లైంట్ ఇచ్చారో ఆ ఏరియాకి వెళ్ళి కూడా అన్ని తెలుసుకొని పక్కా ప్రూఫ్తో ఉంటే మాత్రం ఖచ్చితంగా వాటిని కూల్ చేస్తారనమాట. సో ప్రజలు కూడా అవగాహన పెంచుకుందాం, అసలు ఎఫ్టీఎల్ అంటే ఏంటి, బఫర్ జోన్ అంటే ఏంటి, ఈ పరిధిలోకి ఉన్న వాటర్ లెవెల్స్ కనుక పైకి వచ్చిన తర్వాత ప్రజలకు వచ్చే ఇబ్బందులు ఏంటి, వర్షం వచ్చినప్పుడు ఆ వర్షం నీరు మొత్తం కూడా ఇళ్లలో చేరుకుంటే ఇళ్లలో ఉన్న వస్తువులు కానివ్వండి, మనుషులు కానివ్వండి కూడా కొట్టుకుపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అది కనుక వరదల దాకా వెళ్తే ఆ స్టేజ్ని మనం అసలు ఊహించలేము. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వీటిపైన అవగాహన పెంచుకోవాలని Politikos టీం కూడా కోరుకుంటుంది. మరిన్ని hydra కి సంబంధించిన అప్డేట్స్ కానివ్వండి, లేకపోతే ఈ హైదరాబాద్ లోకల్లో అసలు ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని ఆక్రమణకు గురయ్యాయో కూడా తెలుసుకోవాలి అంటే స్టే ట్యూన్ టు Politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Ramanthapur Cheruvu.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.